N N news.
Sir sir పేర్లు, ఫోన్ నెంబర్ అన్నీ మీకు వాట్సాప్ పెట్టి ఇది ఒకటి, రెండు, మూడు, ఆ మూడునండి. ఈ మొత్తం ఈ ఈ సెటప్ అంతా ఒకసారి ఫోటో తీ. విలేకరు గారు ఏం పేరండి?
జయ జయ గోమాత. అక్రమంగా గోవుల్ని తరలిస్తా ఈ వెహికల్లో మాకు సడన్ గా రోడ్డు మీద వెహికల్లో కనబడి ఈ ఆవుల్ని అక్రమంగా తరలిస్తుండగా ఈ వెహికల్ దొరికి A P thirty nine T Q zero one eight one vehicle చూసి ఆపి పోలీసు వారికి విజ్ఞప్తి ఇచ్చి వన్ వన్ టూ కాల్ చేసి పోలీసు వారి హ్యాండ్ఓవర్లో బండి ఆపి గోశాల మంచి గోశాల అయితే ఏ గోశాల అయితే ఉందో ఆ గోశాలకు తరలించాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు మేకా వీరబాబు, కాకినాడ జిల్లా జగ్గంపేట. మరి శ్రీకాకుళం నుండి హైదరాబాద్ తరలిస్తున్నటువంటి ఇదే రోజు జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం కిష్టవరం టోల్గేట్ వద్ద ఇదే కంపెనీకి చెందిన బండి వన్ ఎయిట్ ఫైవ్ పట్టించడం జరిగింది. దాంతోపాటు బయలుదేరినటువంటి బండి ఇది రెండో బండి. ఇందులో కూడా సుమారు అరవై గోవులు ఉన్నాయి. వీటిని హైదరాబాద్ కటింగ్ కప్పాలా తరలిస్తున్నారు. దీన్ని పాప్ చేసి మా రాజమండ్రి మిత్రుల సహాయంతో రాజానగరం పోలీస్ స్టేషన్కి అప్పచెప్పి ఇక అక్కడి నుండి మంచి గోశాలకు పంపించి వాటిని మేపుకునే రైతులకి ఆధార్ కార్డు తీసుకుని వాటి ప్రాణాలు కాపాడాలని గోహింస చట్టం కింద గోవులను రక్షించడం మన హిందూ సాంప్రదాయం కాబట్టి వీటిని కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.